అందరికీ నమస్కారాలు. నా పేరు Jaganmohan Ravuri. నేను personality development trainer and motivation speaker work చేస్తున్నాను. అదేవిధంగా హార్డ్వేర్ ఇంజనీర్గా కూడా వర్క్ చేస్తున్నాను. ఈరోజు ఈ సెషన్లో ఏంటంటే సోషల్ మీడియా అనేది సూపర్ వాడుకుంటే, లేదంటే ఫెయిల్యూర్ కూడా అలాగే ఉంటుంది. అసలు ఈ సామాజిక మాధ్యమాలు అనేది మనకి వరమా శాపమా అనే అంశంపై నేను కొన్ని కొన్ని వివరించడం జరుగుతుంది. దీనికి ఎందుకంటే చాలా మంది దీన్ని అడ్వాంటేజ్ తీసుకొని ఎదిగిన వాళ్ళు ఉన్నారు, దాన్ని మిస్యూజ్ చేసుకుని చెడిపోయిన వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే ఎప్పుడు రెండు ఆప్షన్స్ ఉంటాయి దారులు అనేది. దీనికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక వ్యక్తి మన ట్రంక్ రోడ్ లాంటి ఏరియాలో పోతూ ఉన్నాడంట. సో అతనికి ఆపోనెంట్ గా ఇంకొక వ్యక్తి వచ్చాడు. అతను అడ్రస్ అడిగాడు అనమాట. ఇటు వెళ్తే ఏమొస్తుంది అని అడిగితే మీకు లక్ష వస్తుంది అని చెప్పారంట. ఇటు సరే ఇటు సైడ్కి వెళ్తే ఏమవుతుందంటే మీరు లస్సీ సెంటర్లోకి వెళ్తారని చెప్పారంట. మరి ఇటు వెళ్తే ఏమవుతారంటే కనక మహల్ సెంటర్కి వెళ్తారని చెప్పారంట. స్ట్రైట్కి వెళ్తే ఇటు వెళ్తారంటే విఎఫ్సికి వెళ్తారు. సో రూట్స్ అనేది 4 ఉన్నాయి. సరే మీరు ఎక్కడికి వెళ్ళాలని అడిగితే డెస్టినేషన్ మటుకు తనకి తెలియదు అనమాట. కానీ ఇతను అడిగాడు అనమాట అన్ని క్వశ్చన్స్, ఏమని ఈ రూట్కి వెళ్తే ఏమొస్తుంది, ఆ రూట్కి వెళ్తే ఏమొస్తుంది, ఇటు వెళ్తే ఏమొస్తుంది, అటు వెళ్తే ఏమొస్తుంది. ఇలాగే చాలా మంది ఏంటంటే దేనైనా సరే ఒక క్వశ్చన్ అడిగినా ఏదైనా ఒక సమాధానం అడిగినా ఎలా తెలుసుకోవాలి, ఎలా నేర్చుకోవాలి ఏంటనేది తెలియకుండానే ప్రయాణిస్తూ ఉంటారు. సో ఈ రోజు ఈ టాపిక్ ఏంటంటే ఎందుకు సోషల్ ఈ సామాజిక మాధ్యమాలు అనేది సూపర్ అనేది ఎందుకు అంటున్నానంటే ఇటీవల చాలా అంశాలు చూశారు. ఈ lockdown period, corona time period లో ఈ సామాజిక మాధ్యమాల వల్లే చాలా మంది చాలా బెనిఫిట్స్ పొందారు. మనం మామూలుగా అనుకుంటాం, పిల్లలు చెప్తుంటాం, అరే సోషల్ ఎక్కువ సామాజిక మాధ్యమాలు వాడబాకండి, సోషల్ నెట్వర్కింగ్ సైట్స్ వాడబాకండి, చెడిపోతారు అని చెప్తుంటాం. బట్ ఇక్కడ వాడితే చెడిపోరు, అది ఎలా వాడుకుంటే అలా బాగుపడతారు, ఎలా వాడకూడదు అలా వాడితే చెడిపోవడం జరుగుతుంది. దీనికి ప్రధాన అంశాలు ఏంటి అనేది ఒకసారి చూద్దాము. దాని తగ్గట్టు ఆ అంశాలకు తగ్గట్టు ప్రతి ఒక్కటి బ్రీఫ్గా వివరించడం జరుగుతుంది. దీనికన్నా ముందు ఏంటంటే నాకు బాగా నచ్చిన స్టోరీ ఉంటుంది. అదేంటంటే శ్రీకృష్ణుడు పాండవులైనటువంటి ఐదుగురికి ఒక విషయం తెలియజేస్తాడు. అదేంటంటే ఆఫ్టర్ వాళ్ళ యుద్ధం అయిపోయిన తర్వాత వీళ్ళందరూ ఏంటంటే ఎంతన్నా మా దాయాదులు కదా, వారిని చంపడం వల్ల మాకు కొంచెం అపకీర్తి ఉంటుంది, plus at the same time మాకు ఏదైనా పాపాలు ఉంటాయేమో ఒకసారి మేము ప్రక్షాళన చేసుకుంటాము అని చెప్పి శ్రీకృష్ణుని అడిగితే సరే ఏం చేస్తారు అని అడుగుతాడు. అడిగితే శ్రీకృష్ణుడికి వీళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే అయ్యా ఏం లేదు బావగారు, మేము ఈ పుణ్యనదులు ఏదైతే ఉన్నాయో గంగా, నర్మదా, మన గోదావరి, కృష్ణ, ఇట్లాంటి అన్ని నదుల్లో మునిగి ఆ తర్వాత మా పాపాలు ఏదైతే ఉంటాయో ప్రక్షాళన చేసుకుంటామని వివరించడం జరుగుతుంది. సరే అని చెప్పి బావ మీరు కూడా వస్తే బాగుంటుంది, మీరు కూడా కలిసి అందరం వెళ్దామంటే శ్రీకృష్ణుడు వారు లేదు నాకు వర్క్లు ఉన్నాయి, మీరు నా యొక్క అంశని ఈ యొక్క ఫ్రూట్ లాంటిది ఒక సొరకాయ లాంటిది ఇచ్చి ఆ సొరకాయలో నా యొక్క దీన్ని ప్రతిక్షేపించాను, మీరు వెళ్ళేసి రండి అని చెప్పారంట. సో వీళ్ళు ఏం చేశారంటే మన తీసుకొని వెళ్ళి అన్ని నదుల్లోకి వెళ్ళారు, అన్ని నదుల్లో స్నానం చేశారు. అట్లాగే స్నానం ఆచరించిన తర్వాత యాజ్ it is గా ఆ సొరకాయను కూడా దాంట్లో ముంచి తీసుకొని వచ్చారు అనమాట. ఎందుకంటే ఈయనకు కూడా దాంట్లో పార్ట్నర్షిప్ ఉంది కదా వాళ్ళ మరణాల్లో, కౌరవుల మరణాలు ఇద్దరు కూడా ఉంది కాబట్టి సో ఆయన కూడా పాప ప్రక్షాళన అవుతున్న ఉద్దేశంతో వీళ్ళు ఆ సొరకాయ తీసుకుని వెళ్ళి అన్ని దగ్గర వీళ్ళు మునిగేటప్పుడు దాన్ని కూడా ముంచుకొని తీసుకొని వచ్చేసారు. సరే ఎంతవరకు బాగుంది, జరిగిపోయింది. తీరా అది కొద్ది రోజుల తర్వాత వాళ్ళన్నీ ఎక్కడైతే తీర్థయాత్ర ఉన్నాయో ఆ తీర్థయాత్రలు మొత్తం కంప్లీట్ చేసుకొని ఊరికి రావడం జరిగింది. ఊరికి వచ్చిన తర్వాత ఏం చేశారంటే తర్వాత అప్పట్లో తీర్థయాత్రలు చేసేసి వచ్చిన తర్వాత ఒక 10 మందికి అన్నం పెట్టడం జరుగుతుంది అనమాట. సో ఈ వీళ్ళు ఏం చేశారంటే వెంటనే కొంతమంది భోజనాలు పెడదాము, ఈ భోజనాలు పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకు కొంచెం పాప ప్రక్షాళన అవుతుంది, మనకి ఒక తృప్తి అనేది ఉంటుందని చెప్పి అందరికి భోజనం చేయమంటే అప్పుడు బాబా మీరు ఇట్లా ఇచ్చారు కదా, మీరు ఆత్మని దీంట్లో ప్రతిక్షేపించి సో అది మీకు ఇస్తున్నాం అని చెప్పి సొరకాయ ఇస్తే నాకేం పర్లేదు, ఆ సొరకాయని తీసుకొని వెళ్ళి ఏదైనా మంచిగా కర్రీ చేసి వాళ్ళకి పెట్టండి అని చెప్తారంట. సో చెప్పగానే వీళ్ళు ఏం చేస్తారంటే తర్వాత రోజు అన్నదానం చేసేటప్పుడు దీంట్లో ఒక మంచి కర్రీ చేస్తారు, కర్రీ చేసి అందరూ పెడతారు అనమాట. అందరూ ఫుడ్ తింటూ ఉంటారు. తింటూ ఉంటే ఈ ఐటమ్ ఏదైతే ఉందో ఇది సాంబార్లో సంథింగ్ వేయడం వల్ల ఆ ఫుడ్ అంతా డ్యామేజ్ అవుతుంది అనమాట. ఆ రెసిపీ అనేది మొత్తం డ్యామేజ్ అవుతుంది. సో వెంటనే వెళ్ళి ఏంటి బాబా ఇలా చేశారు, అది చాలా చేదుగా ఉంది, దానివల్ల మొత్తం అన్నదానం మొత్తం క్యాన్సిల్ అయిపోయింది అని చెప్పి చాలా బాధపడతారు అంట. అప్పుడు శ్రీకృష్ణుడు వారు అంటారు, మరి అది మీతో పాటు అన్ని దగ్గరికి వెళ్ళేసి వచ్చింది కదా, ఆ అవ్వాలి కదా అని చెప్తారంట.
లేదు, ఇది కొడితే పైకి పోతుంది.
వాళ్ళకి మీకు కనిపిస్తుంది. ఇప్పుడు మీకు మాట్లాడేది కూడా వినిపిస్తుంది.
అడిగిన వెంటనే సరే అని చెప్పి, ఇదేనయ్యా మీరు అందరూ తిరిగేసి వచ్చారు, ఇక్కడ ఏదైనా సరే ఆచరిస్తే దాని యొక్క అవుట్పుట్ వస్తుంది, అంటే ట్రాన్స్ఫర్మేషన్ ఉండాలి. ట్రాన్స్ఫర్మేషన్ లేకుండా మనం ఎన్ని యోగాలు చేసినా, ఎన్ని మంత్రాలు వాడినా ఏం ప్రయోజనం ఉండదు. ఖచ్చితంగా ఏదైనా సరే ఒకదానికి పరివర్తన అనేది రావాలి, మార్పు కాదు, పరివర్తన ఉంటేనే ఏదైనా సరే మనం సాధించగలం చెప్తారనమాట. సో ఈ రోజు ఈ వీడియోలో కూడా ఏంటంటే సాధారణంగా ఈ సోషల్ మీడియాలో జరిగే ప్రాబ్లమ్స్ అనేది నేను తెలియజేయాలనుకుంటున్నాను, అదేవిధంగా సోషల్ మీడియా అడ్వాంటేజ్ తెలియజేయాలనుకుంటున్నాను. బట్ ఇది మనం నిర్ణయం మన చేతిలో ఉంటుంది అనమాట, దీన్ని ఎలా వాడుకోవాలనేది. So let us see this. So ఈ ఆపర్చునిటీ నాకు ఇచ్చినటువంటి లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ మరియు Lions Club of Nellore Sevapriya auxiliary వీరికి, ఆ అధ్యక్ష కార్యదర్శి కోశాధికారులకి మరియు వివేకం తరఫున మేము వివేకంలో ఉన్నందుకు ఎంత ఆనందపడుతున్నామో, ఈ వివేకం నుంచి ఎన్నో నేర్చుకున్నాం, ఎన్నో ఇస్తున్నాం. మాకు ఇటువంటి అవకాశాలు ఇచ్చినటువంటి Lions Club of Nellore Sevapriya auxiliary వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో విషయానికి వెళ్తే సోషల్ మీడియా అనేది వరమా శాపమా అనే విషయానికి వస్తే నిజంగా చెప్పండి, సోషల్ మీడియా అనేది వరమా శాపమా అనేది ఆలోచిద్దాం ఒకసారి. సోషల్ నెట్వర్కింగ్ అంటే ఏంటి అసలు? సోషల్ నెట్వర్కింగ్ అంటే గ్రూప్ ఆఫ్ the పీపుల్ని ఒకే కమ్యూనిటీలో లేదంటే ఒక యాప్లో కానీ లేదంటే ఒక వెబ్సైట్ ద్వారా కానీ నెంబర్ ఆఫ్ పర్సన్స్ని వాళ్ళ వీడియో కానీ ఆడియో కానీ కంటెంట్ ఏదైనా సరే ఒకరినొకరు షేర్ చేసుకునే దాన్ని సోషల్ నెట్వర్కింగ్ అంటారు. దీంట్లో ఎటువంటి నెట్వర్కింగ్ షేర్ చేసుకోవచ్చు అనే దాని గురించి వివరిస్తాను. సో సామాజిక మాధ్యమాల్లో ఫస్ట్ ఏంటంటే సోషల్ మీడియా అంతర్జాలంలో మనుషుల మధ్య ఉన్న ఆలోచనలు మరియు భావోద్వేగాలు మొదలుకొని పంచుకునే ఒక ఆయుధం. ఓకే, సో మనం పెడతాం కదా స్టేటస్లో, సో ఈరోజు ఇప్పుడే ఎక్కడికి వెళ్ళేసి వచ్చాం, ఇక్కడ ఫుడ్ తింటున్నాం, ఇలాంటివన్నీ పెడుతుంటాం. దీనికి కారణం ఏంటి? సో కొందరికి తెలియాలనో లేదంటే మనం బాగున్నామని వాళ్ళకి మంచిగా చెప్పడానికో లేదంటే what ever maybe మన ఉద్దేశపూర్వకంగా మన ఆలోచనల్ని భావోద్వేగాలు చెప్తాం, స్క్రిప్ట్స్ రాస్తాం, కొన్నిసార్లు కొన్ని కొన్ని కొటేషన్స్ రాస్తాం. ఇవన్నీ ఏంటి? మన భావనలు మన భావోద్వేగాలన్నీ పంచుకోవడం జరుగుతుంది. దీనివల్ల సోషల్ మీడియా అనేది అనుభవం లాంటిది. అయితే ఇది అందరి చేతిలో ఉంటుంది. ఎట్లా అంటే అనుభవం అనుకోండి మిలిటరీ దగ్గరే ఉంటుంది, బట్ ఈ సోషల్ మీడియా అనేది అందరి దగ్గరే ఉంటుంది. దీంతో ఒక విప్లవమే చేయొచ్చు. ఎగ్జాంపుల్ ఇటీవల కాలం చూసాం, రాజు ఏమంటారు, బళ్ళు ఓళ్ళైన ఓళ్ళు బళ్ళు అయినట్టు ఎక్కడెక్కడో తిరిగే వాళ్ళు, ఏమీ చేయలేని వాళ్ళు ఎందరో, I mean వాళ్ళకి మంచి టాలెంట్స్ ఉంటే అవి బయటపడక చాలా ఇబ్బంది పడ్డారు. సోషల్ మీడియా వాళ్ళు ఎంతో మంది మంచి మంచి పొజిషన్స్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అలాగే వాళ్ళ యొక్క అలా పొజిషన్కి వెళ్ళిన తర్వాత వాళ్ళలో వచ్చే మార్పుల వల్ల కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు పడి మళ్ళీ దిగువ స్థాయికి రావడం కూడా జరిగింది. దీనికి కారణాలైనటువంటి ఎగ్జాంపుల్స్ కూడా వివరించడం జరుగుతుంది. ఇది ఎటువంటిది అంటే కత్తి కన్నా పదునైనది, కడలి కంటే లోతైనది. అంటే వెళ్తూ మనం యాక్చువల్గా ఒకసారి ఏంటంటే ఫేస్బుక్ కానీ ఇట్లాంటి అప్లికేషన్స్ జస్ట్ ఓపెన్ చేస్తాం, మనం ఏం చేస్తుంటాం మనకి తెలియదు, బట్ వెళ్తూ స్క్రోలింగ్ చేస్తూ వెళ్ళిపోతుంటాం. ఇక్కడ మనకు అవసరమైంది ఉందా లేదా అనేది ఆలోచించకుండా మన మైండ్ సెట్ ఏంటంటే ఆటోమేటిక్గా దాన్ని కనెక్ట్ అయిపోతుంది. సద్వినియోగం చేసుకుంటే ప్రపంచాన్ని శాసించవచ్చు, దుర్వినియోగం చేసుకుంటే మనల్ని మనం దహించి వేసుకోవచ్చు. సో ఒక టైమింగ్ వరకు వాడుకొని మనకి ఏం కావాలో అది చూసుకోవడం, ఆ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవడం, అంతవరకు క్లోజ్ చేసుకుంటే బాగుంటుంది. అది రిలేషన్షిప్ బౌండింగ్లో కానీ లేదంటే అడ్వర్టైజింగ్ విషయంలో కానీ దేంట్లో అయినా సరే అది మించి మోతాదు మించితే అతి సర్వత్రా చేయొద్దు అంటారు. ఏదైనా అతి అయితే అది ఖచ్చితంగా ప్రాబ్లంగానే ఉంటుంది. సాధారణ మీడియా అయితే ఏదైతే మన టీవీ ఛానల్స్లో వచ్చే మీడియా ఏదైతే ఉందో ఇవన్నీ కొందరి చేతిలోనే ఉంటాయి, కానీ సోషల్ మీడియా అనేది అందరి చేతిలోనూ ఉంటుంది. ఎగ్జాంపుల్ చూస్తున్నారు కదా, ఈరోజు అక్షర ముక్కరానుడు కూడా ఫేస్బుక్ వాడుతున్నారు, టిక్ టాక్ చేస్తున్నారు. ఎంతో I mean వాళ్ళకి వచ్చిన ఏదైతే వాళ్ళకు ఉన్న స్పెసిఫిక్ నాలెడ్జ్ లేదా కొన్ని కొన్ని స్పెషల్ నాలెడ్జ్ ఉంటాయో, ఆ స్పెషల్ స్కిల్స్ ఉంటాయో, నాలెడ్జ్ కన్నా స్కిల్స్ అనుకోవచ్చు, ఆ స్కిల్స్ ని ఎక్స్పోజ్ చేయడానికి ఇది ఒక ప్లాట్ఫామ్, అద్భుతమైన ప్లాట్ఫామ్ గా ఉపయోగపడుతుంది. Power of media, power of social media గురించి వస్తే సాధారణంగా పాత రోజుల్లో 5 కోట్ల మంది వినియోగదారులు చేయడానికి రేడియోకి 40 సంవత్సరాలు పట్టింది పాత రోజుల్లో. టీవీకి ఒక 5 కోట్ల మందిని చేరడానికి 20 years పట్టింది. అదేవిధంగా టెలిఫోన్ విషయానికి వస్తే మనకి నాకు ఊహ తెలుసు కూడా టెలిఫోన్ విలేజెస్లో అయితే ఒకరింట్లో ఉండి అందరూ వెళ్ళి మాట్లాడుకుంటుంటారు అనమాట. ఒక్కసారిగా ఫోన్ వచ్చింది ఎత్తారు అనుకో, ఇంకా మాట్లాడుకుంటానే ఉంటారు. అది ఆటోమేటిక్ ఛార్జెస్ కూడా ఎక్కువ పే చేస్తూ ఉంటారు. సో టెలిఫోను అందరికీ పరిచయం కావడానికి 15 సంవత్సరాలు పట్టింది ఒక 5 కోట్ల మందికి. అదేవిధంగా ఫేస్బుక్ విషయానికి వస్తే 4 సంవత్సరాలు పట్టింది. చూసారా, ఫేస్బుక్ని అర్థం చేసుకోవడం అంటే ఫస్ట్లో స్టార్టింగ్లో ఏంటంటే మన ఇన్ఫర్మేషన్ అంతా వెళ్ళిపోతుంది, ఏదో జరిగిపోతుంది అంటే అవేర్నెస్ లేక, ప్రాపర్ అవేర్నెస్ లేక చాలా మంది భయపడిపోయి అకౌంట్స్ క్రియేట్ చేసేవాళ్ళు కాదు. సో తర్వాత తర్వాత రాను రాను తెలుసుకున్నారు what is what అనేది, దానివల్ల అప్డేట్ అవుతూ అప్గ్రేడ్ అవుతూ వచ్చారు కాబట్టి వాళ్ళు కూడా ఉన్న ప్రైవసీ సెట్టింగ్స్, ప్రివిలేజ్ అన్ని మార్చుకుంటూ వచ్చారు కాబట్టి ఈరోజు ఫేస్బుక్ అనేది ఒక కింగ్డమ్ లాగా ఉంది. ఇక ప్రపంచాన్ని టెక్నాలజీలో వెళ్తున్న సంస్థ అయినటువంటి గూగుల్ అనేది గూగుల్ ప్లస్ అని ఒక అప్లికేషన్ తీసుకొని వచ్చింది. ఈ గూగుల్ ప్లస్ లో ఏంటంటే చాలా యాడాన్స్ ఉంటాయి. ఈ అప్లికేషన్స్ అన్ని రావడానికి కేవలం 100 రోజులు పట్టింది, అంటే నియర్లీ 90 days. So 100 రోజులు అంటే సరిపోయింది కదా, 3 3 అనుకుంటే 93 days, ఒక 7 days వేసుకుంటే 3 months ఓవరాల్గా, 3 months కన్నా ఎక్కువ పట్టలేదు.
సామాజిక మాధ్యమాల వల్ల ఉపయోగాలు ఒకసారి ఆలోచిద్దాము. ఏమేమి ఉంటాయంటే ఫస్ట్ ఒకసారి ఆలోచిద్దాం ఏమేమి ఉన్నాయి, మీరేం చెప్పొచ్చు. ఎవరైనా మీరు ఎవరైనా అన్మ్యూట్ చేసుకుని చెప్పాలనుకుంటే వినిపిస్తుందా, ఆడియో వినిపిస్తుందా లేదా చెప్పాలంటే అన్మ్యూట్ చేసుకుని చెప్పొచ్చు. Am I audible? Hello,
వినిపిస్తుంది.
right. ఇక్కడ అంతర్జాలంలో ఎటువంటి ఉపయోగాలు ఉంటాయంటే అనుబంధం, అనుసంధానం ఫస్ట్ థింగ్. రెండవది ఎప్పటికప్పుడు సమాచారాన్ని, వార్తల్ని తెలుసుకోవడం మరియు పంచుకోవడం. ఈ రెండు అంశాలు చూస్తుంటారు కదా. ఒకప్పుడు వార్తలు రావాలంటే సాయంత్రం ఈటీవీలో, నాకు ఊహ తెలిసేసరికి ఈటీవీలో వార్తలు అంటే 9 o'clock వస్తాయి, అప్పుడు తెలిసేది. కొద్ది రోజుల తర్వాత TV9 ఇలాంటివి వచ్చి మాకు 10th class intermediate డిగ్రీకి వచ్చిన తర్వాత TV9 ఇలాంటి సమాచారాలు వచ్చి కొంచెం అప్డేట్ అవుతుంది. రాను రాను వాళ్ళు ఏమవుతుందంటే అనవసరమైన కంటెంట్ వస్తుంది, అవసరమైన కంటెంట్ వస్తుందో రావద్దో కూడా తెలియట్లేదు. కానీ సోషల్ మీడియా వల్ల ఏమవుతుందంటే ఎప్పటికప్పుడు యాక్యురసీగా ఇన్ఫర్మేషన్ విత్ ఇన్ సెకండ్స్ లో మనకు అవుట్పుట్ రావడం అనేది జరుగుతుంది. ఉచితంగా కొంతవరకు వ్యాపార ప్రకటన చేసుకోవడం చూస్తూ ఉంటారు. డిజిటల్ మార్కెటింగ్ అని ఒకటి ఉంటుంది. ఈ కాన్సెప్ట్ ఏమవుతుంది సోషల్ మార్కెటింగ్ లో, సోషల్ సైట్స్ లో మనకు తెలియకుండా మనం ఒక్కసారి ఓపెన్ చేస్తుంటే ఫ్లిప్కార్ట్ సంబంధించిందో, అమెజాన్ సంబంధించిందో, ఇంకోటి ఇంకోటి అప్లికేషన్స్ ఎవ్రీథింగ్ వస్తూ ఉంటాయి. ఎందుకు వస్తుంటాయి ఇవన్నీ? మనం ఏమన్నా అడిగామా? మనం రిక్వెస్ట్ అడిగామా? లేదు కదా. మనం వాళ్ళు ఏంటంటే స్పాన్సర్ లింక్స్ లో పే చేస్తారు. అలాగే చాలా మంది కూడా వాళ్ళ బిజినెస్ ని ఎస్టాబ్లిష్మెంట్ చేసుకోవడానికి ఈ ఫేస్బుక్ కానీ, లేదంటే ట్విట్టర్ కానీ, లేదంటే ఇన్స్టాగ్రామ్ లాంటి యాప్స్ ని, సోషల్ నెట్వర్కింగ్ సైట్స్ ని వాడుతూ ఉంటారు. సామాజిక మాధ్యమాల్లో మ్యాక్సిమం చేయవలసినవి ఏంటంటే మీకు తెలిసినటువంటి మిత్రులతో టచ్ లో ఉండడం. చాలా మంది ఏంటంటే ఎవరు వాళ్ళు ముక్కు మొహం తెలియని వాళ్ళు కూడా ఫ్రెండ్ కొట్టేసుకుంటాం, తర్వాత బాధపడతాం. తర్వాత ముఖ్యంగా ఈ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే గర్ల్స్ కానీ లేదంటే పెద్ద పెద్ద ఫ్యామిలీస్ ఉండే వాళ్ళు, లేడీస్కి ఇలాంటి వాళ్ళకి ఇష్యూస్ వస్తాయి. మనకేమో అందరూ ఫ్రెండ్సే కదా, అందరూ క్యాజువల్గా ఉన్నారు కదా, మనం వాళ్ళతో కనెక్ట్ అవుతాం. కానీ తర్వాత కొన్ని కొన్ని పర్యవసానాలు వస్తాయి. కాబట్టి ఎటువంటి ఫాలో అవ్వాలనేది ఈ రోజు ఈ వీడియోలో చేస్తున్నాను. మనకు తెలిసినటువంటి మిత్రులతో టచ్లో ఉండడం వల్ల మనకి సామాజిక మాధ్యమంలో ఎటువంటి కొత్త ఇబ్బందులు అనేది రావు. అదేవిధంగా నమ్మకమైన కొత్త స్నేహాలు చేయడం. సపోజ్ మనం ఎక్కడికైనా కలిసాం, లేదంటే ఒక ఆర్గనైజేషన్ ఇప్పుడు లయన్స్ లో ఉన్నారు, లయన్ సంథింగ్ ఫలాని పేరు వచ్చింది, XYZ వచ్చారు, ఇలాంటి వాళ్ళు కనెక్ట్ అవ్వడం వల్ల ఏమవుతుంది, మన యొక్క బిజినెస్ ని డెవలప్ చేసుకోవచ్చు. అదేవిధంగా మన యొక్క రిలేషన్షిప్స్ ని కూడా పెంచుకుంటూ వెళ్ళొచ్చు. ప్రపంచ సమాచార వేదికపై జ్ఞానాన్ని పెంపొందించుకోవడం అంటే ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతుంది అనేది మనకు బేసిక్గా తెలియదు. అదేవిధంగా ఈ రోజు చూస్తే చాలా విషయాలు మనకి ప్రతి ఒక్కటి తెలుస్తూ ఉంటాయి. ఈ రోజు ఇక్కడ జరిగింది, లేదంటే చైనాలో ఇక్కడ జరిగింది, పలానా దగ్గర ఈ ప్రాబ్లం వచ్చింది, పలానా దగ్గర ఇలాంటి కొత్తగా ఇన్నోవేటెడ్ గా ఈ విషయాన్ని కనుగొన్నారని మనకు విషయాలు తెలుస్తూ ఉంటాయి. అదేవిధంగా వాస్తవాలను మరి కొత్త విషయాలను ఇతరులకు తెలియజేయడం. ఇప్పుడు మనకు ఏదైనా సబ్జెక్ట్ ఉంది, ఒక కంటెంట్ ఉంది, కంటెంట్ రైటర్స్ ఉంటారు, కొన్ని కొన్ని కొటేషన్స్ కానీ లేదంటే స్క్రిప్ట్స్ రాస్తారు, ఎమోషన్కి సంబంధించిన రాస్తారు, లేదంటే టెక్నాలజీ సంబంధించిన రాస్తారు. ఇలాంటివన్నీ మనకు తెలిసిన కొత్త కొత్త విషయాలను హెల్ప్ చేస్తూ ఇతరులకు కూడా షేర్ చేస్తాం, ఖచ్చితంగా చేస్తున్నాం. అలా చేయాలి, అవి చేస్తే మంచిది. ఉద్యోగ వ్యాపార అభివృద్ధికి వాడుకోవడం. సో ఈ ఉద్యోగ వ్యాపార అభివృద్ధి కంటే మనకి ఏదైనా ఉద్యోగం కావాలనుకోండి, దాంట్లో అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు కొత్తగా ఫేస్బుక్లో ఒక యాప్ లాగిన్ ఉంటుంది, అట్లా లింక్డ్ఇన్లో కూడా మన యొక్క ప్రొఫైల్ ఇచ్చామంటే ఆ ప్రొఫైల్ ద్వారా మనకి నచ్చిన ఉద్యోగాలు ఉన్నప్పుడు వాళ్ళు మనం కాంటాక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా వ్యాపారాలకు సంబంధించినటువంటి విషయాలు కూడా చాలా మంది ఏం చేస్తారంటే షేర్ చేస్తూ ఉంటారు. ఈ షేర్ చేయడం వల్ల ఏమవుతుంది, వాళ్ళ వ్యాపారం అనేది పురోభివృద్ధి అవుతుంది. కొందరికి తెలియదు అసలు ఎక్కడ ఏ ప్రోడక్ట్ దొరుకుతుందో తెలియదు. బట్ ఇలా షేర్ చేయడం వల్ల అంటే ఓకే పలానా సార్ వాళ్ళు ఈ ప్రోడక్ట్ సేల్ చేస్తున్నారు, లేదంటే పలానా స్టాక్ వాళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉంటుంది, మనం వెళ్ళి కొనుక్కోవచ్చు, ప్రైజెస్ తక్కువగా ఉన్నాయి, ఇట్లా చాలా విషయాలు తెలుస్తూ ఉంటాయి. ఫైనల్గా ఏంటంటే మనం పెట్టే పోస్టులు నలుగురు ఉపయోగపడేటట్లు ఉండాలి. చాలా మంది ఏంటంటే అది చేయరు, అనవసరమైన పోస్టులు పెడుతుంటారు, లేదంటే తలనొప్పి పోస్టులు పెడుతుంటారు. మనకి ఎప్పుడైనా మనం పెట్టే పోస్టు నలుగురు ఉపయోగపడాలంటే అది షేర్ చేసే విధంగా ఉండాలి, వాళ్ళని ఆలోచింపజేసే విధంగా ఉంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఓవరాల్గా ఏంటంటే ఎప్పుడైనా ఒక సోషల్ నెట్వర్కింగ్ వాడుతున్నప్పుడు మనం బాధ్యతాయుతంగా వ్యవహరించాలి, కొన్ని కొన్ని ప్రైవసీ సెట్టింగ్స్ ఉంచుకోవాలి. ఎగ్జాంపుల్, మనం అడిగారు కదా అని చెప్పి ఇన్ఫర్మేషన్ మొత్తం మేము అనవసరమైన ఇన్ఫర్మేషన్ కూడా దాంట్లో ఇవ్వడం జరిగింది అనుకోండి, కొద్ది రోజుల తర్వాత మన కాంటాక్ట్స్ తోటి కొందరు బిజినెస్ చేయొచ్చు, లేదంటే దాన్ని వేరే విధంగా వాళ్ళు I mean ఏమంటారు నెగిటివ్ రోల్లో దాన్ని వాడుకోవచ్చు. తెలియక ఎగ్జాంపుల్ కొందరు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు, అంటే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కానీ, లేదంటే ఈమెయిల్ అడ్రసెస్ కానీ, లేదంటే వాళ్ళ డోర్ నెంబర్స్ కానీ అన్ని ఇన్పుట్లు ఇచ్చేస్తుంటారు. కొందరైతే ఫొటోస్ కూడా పెట్టేస్తారు. మొన్న ఇటీవల ఒకటి జరిగింది, గమనించుంటారు, కపుల్ ఛాలెంజ్ అని. సో కపుల్ ఛాలెంజ్ అనగానే ప్రతి ఒక్కరు అన్యోన్యంగా ఉన్నారని చెప్పి ఇస్తున్నారు, తప్పులేదు, మంచిదే. కానీ అది అందరూ ఒక మీలాగా ఆలోచిస్తారని ఎందుకు అనుకుంటారు? సరే పాజిటివ్ థింకింగ్ ఆలోచించాం, నెగిటివ్ థింకింగ్ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది కదా. చెప్తారు కదా, చెడును ఒకసారి చూసి మంచి చూడమని చెప్తారు కదా. ముందు ఏదైనా ఒక పని చేసేటప్పుడు దాంట్లో నెగిటివ్ చూసుకుని పాజిటివ్ చూడాలి. At the same time positive ఎందుకు చూడాలంటే అన్ని నెగిటివ్ పోతే తప్పు, కానీ ఆలోచించి పోవడం అనేది చాలా ఉత్తమమైన పని. సో ఎప్పుడైనా సరే ప్రైవసీ సెట్టింగ్స్ అనేది కొంచెం మెయింటైన్ చేయడం, అట్లాగే మీరు ఇప్పుడు ఫేస్బుక్ కానీ ఇలాంటివి వాడుతున్నప్పుడు డబుల్ రిజిస్ట్రేషన్ ఉంటుంది, అది చేసుకోవడం ఉత్తమమైన మార్గం అన్నమాట. ఇటీవల మన కాలంలో మనం బాగా చూసిన వ్యక్తి ఎవరంటే యశస్వి కొండేపి. ఇతను సోషల్ మీడియాలో మజాక్ అంటే సోషల్ మీడియాలో మజాక్ అనేది అతను ఒక సాంగ్ తీసుకున్నాడు, లైఫ్ ఆఫ్ రామ్లోది. అది క్యాజువల్ గా ఆ సాంగ్ అనేది ప్రీవియస్ ఒక సినిమాలో సాంగే, కానీ ఎప్పుడైతే ఈ యశస్వి సింగర్ పాడడం దాన్ని వైరల్ గా జరిగిందో, ఈరోజు యశస్వి సింగర్ అనే అతనికి ఒక రేంజ్ ఉంది. అంటే అతను డాక్టర్, అతని ప్రొఫెషన్, ఇది ప్యాషన్ అయితే, కానీ ఈరోజు యశస్వి కొండేపి అనే అతనికి ఈరోజు ఎలా ఉందంటే వాల్యూ, ఈవెన్ మీరు గూగుల్లో కూడా ఫస్ట్ యశస్వి అని కొట్టంగానే కొండేపి అని వస్తుంది. అంటే అతను అంత ర్యాపో పెరిగింది అనమాట. ఒక వ్యక్తి ఇంత హైలైట్ అవ్వడానికి కారణం ఏంటంటే, అంతకుముందు మీరు గమనించండి, ఈటీవీలో పాడుతా తీయగా చాలా ప్రోగ్రామ్స్ వచ్చాయి. అక్కడ ఎంతమంది మంచి మంచిగా పాడిన సింగర్స్ ఉన్నారు, కనుమరుగైపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరి ఇన్ఫర్మేషన్ ఈరోజు మన గూగుల్లో ఫస్ట్ కీవర్డ్స్ లో వస్తుందా? రాదు. బట్ యశస్వి ఈరోజు ఫస్ట్ కీవర్డ్స్ ఎందుకు వస్తుందంటే because of viral అనమాట. సో తను వీడియోస్ వైరల్ చేసుకోవడం, దాన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి అట్లా యూటిలైజ్ చేశారు. అంటే అతను చేయని లేదంటే ఒక ఆర్గనైజేషన్ చేయని అలా చేయడం వల్ల ఈరోజు మంచి పొజిషన్లో ఉన్నారు. ఇంకొక బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరంటే మీరు గమనించుంటారు, సోషల్ మీడియా మజాకాలో ఈరోజు సెకండ్ పర్సన్ ఎవరంటే రాను మండల్. ఈవిడ చాలా చక్కగా పాడతారు. She beggar. ఆవిడ అడుగు తింటూ అట్లా కొంచెం బయట రైల్వే ప్లాట్ఫామ్స్ మీద వాటి మీద బెగ్గింగ్ చేస్తూ సమ్ ఎర్నింగ్ అనమాట, అమౌంట్ చేసుకుంటూ చక్కగా పాటలు పాడుతుండేవాళ్ళు. ఆమె గుర్తించిన ఒక వ్యక్తి ఆ వీడియోని ఫేస్బుక్ లో పెట్టబట్టి అలా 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 అది వైరల్ అయ్యి ఆవిడకి పొజిషన్ ఎలా వచ్చిందంటే ఒక ఉన్నతమైన స్థాయి వచ్చింది. నేను ఎందుకు అక్కడ డ్యూయల్ యారో పెట్టాను అంటే, రీసైకిల్ యారో పెట్టానంటే ఆవిడ చేసిన ఒక మిస్టేక్ కూడా ఉంది. ఆవిడ ఎంత ఎత్తుకు ఎదిగిందో ఎట్ the same time ఎత్తు ఎదిగిన తర్వాత ఒక ఎవరైతే ఒక పర్సన్ ఆమె సెల్ఫీ కోసం వస్తే ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు ఆవిడ కొంచెం చేత్కరించుకున్నారు. సో చేత్కరించుకోగానే ఆవిడ ఏమంటే ఆ చేత్కరించుకున్న వీడియోని కూడా ఇంకొకరు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. వెంటనే ఆవిడ లైఫ్ ఎలా మారిందంటే మళ్ళీ రిటర్న్ వచ్చేసింది. ఈరోజు ఆవిడ పరిస్థితి బెగ్గింగ్లో ఉంది. సో కారణం ఏదైనా కానీ మనం వచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకోవాలి కానీ దుర్వినియోగం చేసుకోకూడదు. స్థాయికి రావడం కష్టం, అది వచ్చిన తర్వాత దాన్ని నిలుపుకునే దానికి ప్రయత్నించాలి కానీ అది దుర్వినియోగంగా మార్చుకోకూడదు. సో సామాజిక మాధ్యమాల్లో చేయకూడనివి ఏమంటే, వ్యక్తిగత సమాచారం ఉంటుంది కదా, అది ఎప్పుడు తెలియజేయరాదు. ఉదాహరణకి చిరునామా, మీ కుటుంబ సభ్యుల వివరాలు, మేము ఎక్కడ ఉంటాము, ఈ పూర్తి వివరాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఓకే, ఇప్పుడు ఫేస్బుక్లో ఇచ్చారు తప్పలేదు, కానీ అన్నింటిలో ఇవ్వాల్సిన అవసరం లేదుగా. కొన్ని కొన్ని వెబ్సైట్స్ మనకి ఏంటో కూడా తెలియదు, వాళ్ళు లాగిన్ క్రెడెన్షియల్స్ అడిగితే అన్ని ఇచ్చేస్తాం, మన ఇన్ఫర్మేషన్, ఫోన్ నెంబర్ అన్ని ఇస్తాం. సో హ్యూజ్ డేటాబేస్. ఈ డేటాబేస్ వల్ల ప్రాబ్లం అనేది చాలా, అభిమన్యుడి సినిమా వచ్చింది, దాంట్లో చూడండి ఎంత ప్రాబ్లం వస్తుంది అనేది కూడా చెప్తారు దాంట్లో. అర్జున్ ప్లస్ తను తీస్తున్నారు అర్జున్ మూవీ, అది చాలా బాగుంటుంది. అలాగే ఆఫీస్ విషయాలు మరియు కుటుంబ విషయాలు సోషల్ మీడియాలో ఎక్కువ చర్చించుకోకూడదు.
ఇతరుల అనుమతి లేకుండా వారి వివరాలు పోస్టులతో కూడిన ఫోటోలతో సహా కాపీ కొట్టడం. చాలా మందికి ఏంటంటే వీళ్ళ కంటెంట్ని వేరే వాళ్ళు కాపీ చేసుకుని వాళ్ళు తయారు చేసినట్టు చెప్తుంటారు. అంటే వాళ్ళకి ఏదో నాలెడ్జ్ ఉన్నట్టు వాళ్ళు షేర్ చేస్తున్నట్టు. వీటి వల్ల ఏమవుతుందంటే ఒక్కోసారి కాపీ రైట్ ఇష్యూ చేశారనుకోండి, మీ అకౌంట్ కూడా బ్లాక్ అవుతుంది జరుగుతుంది. సార్ బ్లాక్ అవడం వల్ల ఏమవుతుంది, ఇంకొక అకౌంట్ క్రియేట్ చేసుకుంటామంటారా? సరే, ఇప్పుడు దాకా మీరు పొందిన ఫ్రెండ్స్ అందరూ ఏం కావాలి, ఇప్పుడు దాకా మీరు ఎంతో డేటా సంపాదించారు, డేటా అంతా ఏం కావాలి? సో ఎప్పుడైనా సరే ఇతరుల అనుమతి లేకుండా వారి కంటెంట్ ఏదైతే ఉంటుందో అట్లాంటివి కానీ మనం పోస్టులతో కాపీ చేస్తాం అనుకో, కాపీ రైట్ ఇష్యూ చేస్తే మన అకౌంట్ అనేది బ్లాక్ చేయడం జరుగుతుంది. ఉదాహరణకి ఎలాంటి చేయకూడదు అంటే చెడు పనులు, ఉదాహరణకి మందు కొట్టేది, లేదంటే జంతువుల్ని హింసించేది, ఇంకేదన్నా వ్యవహారాలు చేసేది, ఏదైతే మన సమాజం ఒప్పుకోదో అలాంటి చేసి ఆ వీడియోల్ని మనం వైరల్ చేయాలనో లేదంటే పోస్టింగ్లు పెట్టామంటే దానివల్ల ఖచ్చితంగా మనకి యాక్ట్ ఏదైతే ఉంటుందో సైబర్ క్రైమ్ యాక్ట్ కింద మనం బుక్ చేసుకొని వాళ్ళు అరెస్ట్ చేయడం లేదంటే జైలు తీసుకుని వెళ్ళడం, ఒక్కసారి 10 years 2 years కూడా మినిమం జైల్లో ఉంచడం జరుగుతుంది. అదేవిధంగా రెచ్చగొట్టే పోస్టులు, అనవసరంగా ఇతరులపై అసభ్య పదజాలతో దూషించడం ఇటీవల చూస్తుంటాం. ఒక నాయకుడు నచ్చలేదు అనుకోండి, ఆ నాయకుడిపై అనవసరమైన పదజాలంతో వాడుతూ ఉంటారు. అట్లాంటి భావోద్వేగాలు ఉండొచ్చు, ఎవరికైనా భావోద్వేగాలు ఉంటాయి. సో ఈ భావోద్వేగాల్ని అనవసరంగా మిస్యూజ్ చేసుకున్నారంటే, ఏదైనా అనేసారంటే ఖచ్చితంగా దానివల్ల మనకి ఫ్యామిలీకైనా పడవచ్చు, లేదంటే మీకు వ్యక్తిగతంగా కూడా మీకు ఆ ప్రాబ్లం కావచ్చు. కాబట్టి ఎప్పుడు ఏంటంటే రెచ్చగొట్టే పోస్టులు, అనవసరమైన ఇతరుల గురించి అసభ్య పదాలు దూషించడాలు, అవి ఒక హ్యూమన్ టెండెన్సీ ప్రకారం ఏంటంటే మనం వాడకూడదు. ఎప్పుడైనా సరే పద్ధతిగా మాట్లాడుకుని పద్ధతిగా ఉంటే చాలా బాగుంటుంది. సో ఫైనల్గా ఏంటంటే చెప్పడం నా వంతు, ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మీ వంతు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇటీవల మీరు సోను సూద్ గురించి వినుంటారు. ఆయన మనకి ఇప్పుడే తెలిసిన సోను సూద్ గారు అంటే ఎవరు? ఒక విలన్, ఒక సినిమాలో విలన్, నా రియల్ లైఫ్ లో సినిమాలో విలన్. కానీ ఈ రోజు ఆయన పరిస్థితి ఏంటి? ఆయన దేవుడు. ఎందుకు అంటే ఆపదలో ఉన్న వాళ్ళకి అన్నీ ఇస్తున్నాడు, అవసరమైన వాళ్ళకి నిజంగానే న్యాయం చేస్తున్నాడు. కాబట్టి అతన్ని ఈరోజు దేవుడిగా అందరూ స్వీకరిస్తున్నారు, అంటే ఆశిస్తున్నారు. ఎందుకు? ఆయన ఎక్కడ ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం సొల్యూషన్ ఇచ్చాడు. సోషల్ మీడియా మజాక్ అనే ఎందుకంటామంటే సోషల్ మీడియా చూశారు కదా, ఎక్కడో ఒకరు ఇద్దరు పిల్లలు లైక్ నాగలు తీసుకొని పొలం దున్నుతూ ఉంటే చూశారు. అది ఒక power of the social media వల్ల ఈ రోజు వాళ్ళకి ట్రాక్టర్ అనేది వచ్చింది. అదే విధంగా ఇంకొక సమ్ XYZ తీసుకున్నామంటే వాళ్ళకి ఒక ఆవిడకి కరాటే చేస్తున్న ఒక పెద్ద ఆవిడ మీరు ఈ టీవీలో ప్రోగ్రామ్ కూడా వచ్చింది. ఆ ప్రోగ్రామ్ చూసినట్లయితే తెలుస్తుంది, ఆవిడ ఎంతో మంది 10 మంది పిల్లల్ని దత్తత తీసుకుని వాళ్ళని చదివిస్తూ వాళ్ళకి పోషణ కోసం ఎన్ని చేస్తుంది అనమాట. సో ఈ రోజు ఆ మ్యామ్ మంచి ఆ మ్యామ్ కి ఈయనంటూ కొంత సహాయం చేయగలిగారు. ఇది విడిగా మీరు ఏ టీవీ ఛానల్స్ చూపిస్తాయా? చూపించారు కదా, మనం చూస్తూ ఉంటాం రెగ్యులర్ గా. ఇప్పుడు గొప్ప వాళ్ళైన ఇటీవల కాలంలో ఒక అబ్బాయి అన్నారు, అతను దుర్గారావు అని సంథింగ్, మన తెలుగు అతను టిక్ టాక్ లో ఫన్నీ వీడియోస్ చేస్తూ ఉండేవాడు. బట్ వాళ్ళు ఎవరిని ఇమిటేట్ చేసే వాళ్ళు ఇమిటేట్ చేస్తుంటారు, okay whatever maybe. But అతను చేసే నాలెడ్జ్ ని గమనించి లేదంటే అతని వ్యక్తిత్వాన్ని గమనించి ఈరోజు మీడియా అతని దగ్గర తీసుకుంది. ఈరోజు అతనికంటూ కొంత అమౌంట్ అనేది రావడం జరుగుతుంది, చాలా మంచి పొజిషన్ లో ఉన్నారు. సో వాళ్ళ గురించి అని కాదు, ఎవరైనా సరే ఇక్కడ రెండు ఛాన్సులు ఉంటాయి. నువ్వు ఇటు వెళ్తావా ఇటు వెళ్తావా అని, పాజిటివ్ వేలో వెళ్తావా నెగిటివ్ వేలో వెళ్తావా అని చాయిస్ is ours. డబ్బు కోసమే నెగిటివ్ విషయాల్లోకి వెళ్తే ఏముండదు, కానీ పాజిటివ్ కోణంలో వెళ్ళామనుకోండి ఖచ్చితంగా ఫ్యూచర్ అనేది ఉంటుంది. ప్లస్ ఒకరు కాబట్టి ఇంకొకరు మనల్ని చాలా గౌరవించడం జరుగుతుంది. ఫైనల్ గా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. సో ఈరోజు లయన్ ఎంవి రామానుజం గారికి, మరి సెక్రటరీ కృష్ణకుమార్ గారికి, లయన్ ఎం సత్యనారాయణ గారికి ముగ్గురికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అన్న ఎన్ని డౌట్స్ అన్న?
జగన్.
మళ్ళీనా అక్క?
బాగుందమ్మా, టాపిక్ బాగుంది. ఎవరెవరు ఏం చేయకూడదు, ఏం చేయాలా అనేది క్లియర్ గా ఉంది. Thank you, thank you for information.
Thanks అన్న. మళ్ళీనా
జగన్, ఈరోజు క్లాస్ చాలా బాగుంది.
చెప్పండి
అంటే ఇప్పుడు ఒక 3 క్లాసెస్ చూసాం.
అన్న, మీ వాయిస్ వినిపించట్లేదన్న. అన్న చెప్పండి
హలో,
అన్న, చెప్పండి అన్న.
ఈరోజు కొత్తగా ఉంది క్లాస్ కూడా.
ఓకే, thank you.
ఈరోజు క్లాస్ కూడా కొత్తగా ఉంది, చాలా బాగుంది ఈరోజు. సో అందరు కూడా పార్టిసిపెంట్ అయ్యింటే చాలా బాగుండేది.
Okay
First of all Lions Club of Nellore వారికి ధన్యవాదాలు, చాలా చాలా ధన్యవాదాలు. ప్రెసిడెంట్ గారికి. రాము గారు ఉన్నారా ఆన్లైన్ లో?
రాము గారు లేరనుకుంటాను. ఇది మనం యూట్యూబ్ లో పెట్టాలండి ఒకసారి.
ఓకే, ఈరోజు క్లాస్ కూడా చాలా బాగుంది, కొత్తగా ఉంది.
అన్న ఎవరు లేరన్న మన team మన ఐదుగురమే.
Super Jagan, all the best. Okay okay Jagan, video ఒకసారి నాకు కొంచెం పెడితే నేను వాళ్ళకి షేర్ చేస్తాను, ఓకేనా?
సరే అన్న, సరే అన్న, సరే అన్న. అయితే సెషన్ క్లోజ్ చేస్తున్నాను, సెషన్ క్లోజ్ చేస్తున్నాను.
Okay okay,
Okay bye.
ఏం కాదు.